ఈ మధ్య కాలంలో కిడ్నీలో రాళ్ల గురించి తరచూ మనం వింటూనే ఉన్నాం. ఈ వ్యాధి ఎందుకు వస్తుంది, ముందుగానే గుర్తించడం ఎలా, వ్యాధి లక్షణాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. మన దేశంలోనే ఏటా ఆరు లక్షల మంది కిడ్నీలో రాళ్లు చేరి ఆపరేషన్లు చేయించుకుంటున్నారని గణాంకాల ద్వారా తెలుస్తుంది. పని ఒత్తిడిలో శరీరానికి అవసరమైన మేర నీరు తాగకపోవడం ప్రధాన కారణమని డాక్టర్లు చెప్తున్నారు. మనిషి ప్రతిరోజు ఎంత నీరు తీసుకోవాలో కూడా చాలామంది తెలియకపోవటం వలన కిడ్నీలో రాళ్ల సమస్యను ఎదుర్కొంటున్నారు. శరీరంలో మలినాలను శుద్ధి చేసేందుకు అవసరమైన మేర మంచినీరు తాగాలి. అలా సరైన సమయంలో నీరు తాగకుంటే కిడ్నీల్లో రాళ్లు చేరకుండా ఉండాలంటే ఏం చేయాలి? అసలు కిడ్నీల్లో రాళ్లు వస్తే లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శరీరంలో ఉన్న ముఖ్యమైన అవయవాల్లో కిడ్నీలు. వాటికి ఎలాంటి సమస్య రాకుండా జాగ్రత్త పడాల్సిన బాధ్యత మన చేతుల్లోనే ఉంది. ఎందుకంటే శరీరంలోని విషతుల్యాలను బయటకు పంపి మనల్ని ఆరోగ్యంగా ఉంచటంలో కిడ్నీలు కీలక పాత్ర పోషిస్తాయి. వాటి పనితీరులో చిన్న అవాంతరాలు ఏర్పడినా సమస్యలు తప్పవు. ఎంతో సున్నితంగా ఉండే కిడ్నీలను ఎలా కాపాడుకోవాలో చూద్దాం. నీరు తక్కువగా తాగేవారి కిడ్నీల్లో త్వరగా రాళ్లు ఏర్పడే అవకాశాలు ఉన్నాయంటున్నారు డాక్టర్లు. ఈ రాళ్లు రకరకాల పరిణామంలో ఉంటాయి. రాళ్ళు అంటే మనకు బయట కనిపించే రాళ్ళు మాత్రం కాదు. లవణాలు, ఖనిజాలు, కాల్షియం, యూరిక్ ఆమ్లాలు మూత్రపిండాల్లో చేరి కఠినమైన పదార్థంగా అంటే రాళ్లుగా రూపాంతరం చెందుతాయి. వీటినే కిడ్నీ స్టోన్స్ అంటారు. కిడ్నీలో రాళ్లు ఏర్పడితే మూత్ర విసర్జన సమయంలో సమస్యలు ఏర్పడతాయి. చిన్న రాళ్ళు మూత్రం నుండి వెళ్ళేటప్పుడు పెద్దగా సమస్య అనేది ఉండదు. కానీ పెద్ద రాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడే తీవ్రమైన నొప్పి ఏర్పడుతుంది. వ్యాధి లక్షణాలు తరచుగా నడుము పక్కన లేదా వెనక భాగంలో నొప్పి వస్తుంటే కిడ్నీలో రాళ్ళు ఉన్నట్లు అనుమానించాలి. ఇక మూత్రం పోస్తున్నప్పుడు నొప్పిగా ఉన్నా, మండుతున్నట్లు అనిపించినా కిడ్నీలో రాళ్ళు ఏర్పడుతున్నట్లు గుర్తించాలి. మూత్రం నుండి రక్తం కారుతుంటే తప్పకుండా వైద్యుల్ని సంప్రదించాలి. తీవ్రమైన అనారోగ్య సమస్యకు సంకేతం కావచ్చు. వేగంగా మూత్రం వస్తున్నట్లు అనిపిస్తున్నా సరే అది కిడ్నీలో రాళ్లకు సంకేతమని భావించాలి. మూత్రం చిక్కగా దుర్వాసనతో వస్తున్నా కిడ్నీలో రాళ్ల సమస్యగా అనుమానించాలి. మూత్రం చుక్కలు చుక్కలుగా వస్తున్నా కిడ్నీ స్టోన్స్గా అనుమానించాలి. తరచూ జ్వరం, పొత్తి కడుపు నొప్పి, వికారం, బరువు తగ్గటం లాంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. ఈ లక్షణాలు ఏవి కనిపించినా కిడ్నీలో రాళ్లు ఉన్నట్లు అనుమానించాలి. డాక్టర్ వద్దకెళ్లి పరీక్షలు చేయించుకోవాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.